హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో కోకోనట్ రైస్ చేస్తున్నాను. అది ఎలా చేశానో మీకు అర్థం అవ్వాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. మీకు అస్సలు టైం లేనప్పుడు పదే 10 నిమిషాల్లో ఒక అద్భుతమైన టేస్ట్ చేసేసుకోవచ్చు. ఇంకెందుకండి ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి రెసిపీ చేసేద్దాం. ఇప్పుడు మన కోకోనట్ రైస్కి ఎసరు పెట్టానండి. దాంట్లో రా స్పైసెస్ వేసుకుందాం. అలాగే సాల్ట్ కూడా వేసుకుందాం. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టి నీళ్ళని మరిగించుకుందాం. మన ఎసురు అయితే మరుగుతుందండి. ఇప్పుడు ఒక గంట ముందు శుభ్రంగా కడిగి నానబెట్టుకున్న ఒక అరకిలో బాస్మతి రైసు వేసేసుకుందాం. ఇప్పుడు రైస్ని 90% ఉడికించుకుందాం. మన రైస్ అయితే 90% ఉడికిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి రైస్ తీసేసుకుందాం. ఇలా వార్చుకున్నాం కదండి, ఈ రైస్ని పూర్తిగా చల్లారబెట్టుకుందాం. రైస్ పూర్తిగా చల్లారిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చేసేద్దాం. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుందామండి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్. మీరు పూర్తిగా నెయ్యితో చేసుకోవాలనుకుంటే నెయ్యితోనే చేసుకోవచ్చు, లేదా ఆయిల్తో చేసుకోవాలన్నా ఆయిల్తో చేసుకోవచ్చు. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు ఇందులో 1 ఇంచి సన్నగా తరిగిన అల్లం ముక్కలు వేసేసుకుందాం. ఒక పచ్చిమిర్చిని 5-6 ముక్కలుగా ఇలా పొడవుగా చీల్చుకోండి. అప్పుడే మనకు మన కోకోనట్ రైస్ కన్నది స్పైసీగా వస్తుందన్నమాట. ఇవి ఇందులో వేసేసుకుందాం.
అవి మొత్తం ఎన్ని మిరపకాయలు?
ఒక 5 మిరపకాయలు. మీరు కారం ఎక్కువ తక్కువ అంటే మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి పచ్చిమిర్చి. ఇప్పుడు ఒక 3 రెబ్బలు కరివేపాకు కూడా వేసుకుందాం. మన అల్లం పచ్చిమిర్చి అయితే వేగాయండి. ఇప్పుడు ఇందులో ఒక 100 గ్రాములు జీడిపప్పు కూడా వేసుకుందాం. ఈ జీడిపప్పుని దోరగా వేయించుకుందాం.
జీడిపప్పు ప్లేస్లో పల్లీలు కానీ
వేసుకోవచ్చు, మీ ఆప్షనల్ అది. మనం వేసిన జీడిపప్పు కూడా వేగిపోయిందండి. ఇప్పుడు నేను ఒక అరకిలో రైస్కి ఒక కొబ్బరికాయని ఇలా తురిమాను. ఈ తురుము ఇందులో వేసేసుకుందాం.
కేజీ అయితే 2 కొబ్బరికాయలు.
అంటే ఎక్కువ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఏంటి, మనం తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు.
ఇప్పుడు ఇదైతే మీడియం కరెక్ట్
సరిపోతుంది. ఇందులో కొద్దిగా క్యారెట్ తురుము కూడా వేస్తున్నాను అన్నమాట. మనం ఆల్రెడీ సాల్ట్ మనం రైస్ బాయిల్ చేసేటప్పుడు వేసుకున్నామండి. ఇప్పుడు మన ఈ పోపుకు తగ్గట్టుగా సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు 1 టీ స్పూను వేయించి పెట్టుకున్న జీలకర్ర పొడి అండి ఇది. మీకు కావాలంటే పోపులో మీరు డైరెక్ట్గా జీలకర్ర కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం పచ్చి కొబ్బరి వేసుకున్నాం కదండి, ఆ పచ్చి కొబ్బరిలో చెమ్మ పోయేంత వరకు ఒక 2 నిమిషాలు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. 2 నిమిషాలు అయిపోయిందండి. మన కొబ్బరిలో చెమ్మంతా పీల్చేసి చక్కగా ఫ్రై అయిపోయింది, చూశారు కదా. ఇప్పుడు మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న రైస్ని కూడా ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని మన రైస్ని బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఇలా బాగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు మనం మన కోకోనట్ రైసు మంచి ఫ్లేవర్ రావడానికి సన్నగా తరిగిన పుదీనా కూడా వేసుకుందాం. కొత్తిమీర వేసుకోకూడదండి, పుదీనా వేస్తేనే మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. అబ్బా, నాకైతే ఇప్పుడే వెంటనే తినేయాలనిపిస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని లాగించేద్దామండి. మన కోకోనట్ రైస్ అయితే ఎమ్మీగా ఉందండి, అద్భుతంగా ఉంది. అసలు మనం వేసిన అల్లం ముక్కలు, ఆ పచ్చిమిర్చి ముక్కలు ఫ్లేవరు, ఆ స్పైసీనెస్ రైస్కి బాగా పట్టేసి, అసలు ఆ పచ్చి కొబ్బరి వేసాం కదా, ఆ జీడిపప్పు ఆ పంటి కింద పడ్డప్పుడు అబ్బో అసలు ఆ టేస్ట్ని చెప్పలేం. ఎంత బాగుందంటే అంత బాగుంది. పిల్లలు కూడా అసలు మెతుకు వదిలిపెట్టకుండా తింటారంటే ఒట్టు. మీరు కూడా ట్రై చేస్తారు కదా, నా స్టైల్లో ఒకసారి ట్రై చేసి అది ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, రేపు ఇంకో మంచి వీడియోతో రేపు మీ ముందుకు వస్తాను. Thank you.